ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ జార్జెట్ దుప్పటా వచ్చినవి ఉన్నాయి, కాటన్ దుప్పటా వచ్చినవి ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ తొమ్మిది వందలు, మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఏడు వందల రూపాయలు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ వచ్చింది. బాటమ్ కూడా మనకి బార్డర్ కలరే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి షిఫాన్ జార్జెట్ ప్రింట్ అన్నమాట. మీరు ఎక్కడైనా చూడండి, ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయలండి. మన దగ్గర ఏడు వందల రూపాయలు. దుప్పటా ఎంత పెద్దది వచ్చిందో చూడండి. సో కాంప్రమైజ్ అయితే అవ్వం. పంచముఖిలో క్వాలిటీలు విత్ బెస్ట్ ఆఫర్స్ అయితే ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను, ఇదిగోండి యాష్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు జార్జెట్ దుప్పటాతో వచ్చినాయి. అలాగే కాటన్ దుప్పటాలు కూడా ఉన్నాయి మేడం. కొంతమంది కాటన్ అడుగుతున్నారు సార్, జార్జెట్ కావాలని కొంతమంది అడుగుతున్నారు. అందుకే నేను రెండు కూడా డై చేయించుకున్నాను. ఇవన్నీ ఏంటంటే మనకి కస్టమైజ్ చేయించే వాళ్ళు ఉన్నారనమాట. అందుకే నాకు కావాల్సినటువంటి కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్స్ డై చేయించుకున్నాను. చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇందులో మిర్రర్ వర్క్ అయితే మార్కెట్లో పన్నెండు వందలు అమ్ముతున్నారు, మన దగ్గర తొమ్మిది వందల రూపాయలు. ఇలా డబుల్ పీసులు కావాలన్నా ఉంటాయండి. ప్యాటర్న్స్ చూడండి ఎంత ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మెయిన్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, క్వాలిటీ బాగుంటుంది. ఏడు వందల రూపాయలు offer price. Crepe dress material వచ్చినాయి, ఇక్కత కాటన్ డ్రెస్ మెటీరియల్ వచ్చింది, చాలా వెరైటీ డ్రెస్ మెటీరియల్ వచ్చినాయి మేడం.